Hi, hello, నమస్కారం అందరికి. Welcome back to our channel. నేను మీ వంశీ ఇండియన్ ట్రావెలర్. లాస్ట్ వీడియోలో అయితే మనం కామాక్షి దేవి ఆలయాన్ని అయితే చూస్తాం, కాంచీపురం.
మనం ఇక్కడ కాంచీపురం టెంపుల్ నుంచి అయితే వరదరాజ పెరుమాళ్ టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ బంగారం వెండి బళ్ళు అయితే అక్కడే ఉంటాయి. ఆ కామాక్షమ్మ టెంపుల్ నుంచి అయితే మనకు దాదాపు ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటోకి వెళ్తే 10 to 20 rupees తీసుకుంటారు. సింగిల్ అయితే 50 రూపీస్ అడుగుతారు. బట్ ఏంటంటే బై వాక్ ప్రయారిటీ ఇవ్వడం మంచిది. 1 o'clock 1:30 తర్వాత టెంపుల్స్ అన్ని క్లోజ్ అయితే ఆ టైంలో ఏంటంటే బై వాక్ స్లో అలా తినేసి ప్రశాంతంగా మనం నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోయిద్ది. స్ట్రైట్ రోడ్డే ఉండిద్ది.
ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను 4 కిలోమీటర్స్ వరదరాజ పెరుమాళ్ టెంపుల్. కంచిని అయితే రెండు భాగాలుగా పిలుస్తారండి. ఒకటి విష్ణు కంచి, ఇంకోటి శివ కంచి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది విష్ణు కంచి అండి. విష్ణు కంచిలో విష్ణుమూర్తి వరదరాజ పెరుమాళ్ రూపంలో అయితే మనకు దర్శించుకోవచ్చు మనం. ఈ దేవాలయం యొక్క టైమింగ్స్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. మార్నింగ్ వచ్చేసరికి 8 to 12 o'clock వరకు, ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఏంటంటే 4 to 8 o'clock వరకు మాత్రమే ఓపెన్ లో అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ టైమింగ్ లో మాత్రం చూసుకుని అయితే వెళ్ళండి.
కంచి అంటే కంచి పట్టు చీరలు మాత్రం గుర్తొస్తాయండి ఆడవాళ్ళకైతే మాత్రం. అవి ఇక్కడేనండి, ఈ ఏరియాలోనైతే బాగా దొరుకుతాయి. ఇగోండి ఈ చుట్టుపక్కల షాపులు అయితే ఉంటాయి శారీస్వి, కంచిపట్టు శారీస్వి.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, ఇది కాంచీపురం కామాక్షమ్మ టెంపుల్ నుంచి ఇది లోపలికి వెళ్ళే దారి. ఇది వరదరాజ టెంపుల్ కి. ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం వాళ్ళు మాత్రం ఉంటారండి దానికి. ఇదండి చూడండి, నేను కాంచీపురంలో, వీళ్ళు మన శ్రీకాకుళం వాళ్ళు, ఆంధ్ర వాళ్ళ దగ్గర గారండి అంటే వీళ్ళది. మాకైతే మన పరిచయం అయ్యారు, మాట్లాడాం కాసేపు.
ప్రత్యేకమైన పర్సన్ అండి ఈయన.
వరదరాజ పెరుమాళ్ ఆలయం యొక్క రాజగోపురం వద్దకైతే మనం ఇప్పుడు వచ్చాం. దీని దాదాపు 130 అడుగులండి, 130 ఫీట్. 7 అంతస్తుల్లో అయితే దీన్ని నిర్మించారు. చూడండి ఏ విధంగా ఉంటుందో. ప్రస్తుతానికి ఇది రెనోవేషన్ లో ఉంది, అందుకే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈసారి వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ రెనోవేషన్ అయిన తర్వాత ఇంకోసారి చూపిస్తాను.
ఇప్పుడు లోపలికైతే వెళ్ళి మనం ఒకసారి చూసేద్దాం మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఓకేనా, రండి.
ఈ గోపురానికి వెనుక వైపు ఇంకొక గోపురం ఉంటుంది లోపలికి వెళ్తే, అది అంట దీనికన్నా పెద్ద ఉంటుంది, 180 అడుగులు అయితే ఉంటుందంట. ఆలోచించండి ఎంత బాగుంటుందో ఆ గోపురం, చూడడానికి ఎంత అందంగా ఉంటుందో. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం అయితే 23 ఎకరాల్లో పల్లవ రాజులు 8th సెంచరీలో అంటే 8వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం అయితే ఆ తర్వాత వచ్చినటువంటి చోళులు, విజయనగర రాజులు అయితే అభివృద్ధి చేసి తీర్చిదిద్దినటువంటి రూపాలు ఇవి. మీరు లోపలికి వచ్చిన వెంటనే ఎడం వైపు అయితే ఒక మండపం అయితే ఉంటుంది. అంటే ఇది 100 స్తంభాల మండపం అంటారు దీన్ని. ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో అయితే నిర్మించింది. ఎందుకంటే ఇది శ్రీకృష్ణ దేవరాయల యొక్క శిల్ప సంపదకు, నెక్స్ట్ వాళ్ళ ఆవిష్కరణకు వాళ్ళ రూపకల్పనకు ఒక నిదర్శనంగా అయితే ఉంటుంది.
నేను వెళ్ళే టైంకి అది ఓపెన్ లో లేదు. ఇక్కడ ఏంటంటే మొబైల్ కి కెమెరాకి ఛార్జెస్ ఉంటాయి. మొబైల్ కి 5 to 10 rupees, కెమెరాకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
కాంచీపురం అనగానే మనకు మొదటగా గుర్తొచ్చే దేవాలయం ఏదంటే కామాక్షి దేవి ఆలయం. ఆ తర్వాత వచ్చేసరికి బంగారం వెండి బల్లి ఉన్నటువంటి వరదరాజ పెరుమాళ్ ఆలయం.
శ్రీ అరుల్మిగు వరదరాజ పెరుమాళ్ టెంపుల్ అయితే ఉన్నామండి. ఎందుకు ఇక్కడ ఏంటంటే బంగారం అనే వెండి బల్లి విష్ణుమూర్తి కూడా కొలువై ఉంటాడు ఇందులో.
ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయంలోనే ఈ బంగారం వెండి బల్లి ఉంటుందండి. చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు, తెలుస్తుంటే కామెంట్ లో మెన్షన్ చేయండి. కాంచీపురం వచ్చినటువంటి ప్రతి భక్తులు కూడా కంపల్సరీ బంగారం వెండి బల్లిని అయితే దర్శించుకుంటారు. దీన్ని తాకడం వల్ల ఏంటంటే అదృష్టం, అనారోగ్యాలు పోయి సిరి సంపదలు కలుగుతాయని చాలా మంది ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ బల్లిని దర్శించుకున్న వాళ్ళని ఎప్పుడైనా మన ఒంటి మీద బల్లి పడితే వాళ్ళ కాళ్ళు మొక్కితే ఆ పాపాలన్నీ పోతాయని కూడా చాలా మంది నమ్ముతారు. మీలో ఎవరికైనా ఈ విధంగా తెలుసుంటే కామెంట్ లో మెన్షన్ చేయండి. 100 స్తంభాల మండపం వెనుక ఒక పుష్కరిణి ఉంది. దీనిని అనంత పుష్కరిణి అంటారు. దీనికి కూడా ఒక చరిత్ర అయితే ఉంది. 40 సంవత్సరాలకు ఒకసారి దర్శించుకునే అత్తి వరదరాజ స్వామి విగ్రహం అయితే ఇక్కడ ఉందండి. 50 ఇయర్స్ ఒకసారి నేను ఎందుకు అంటున్నానంటే 8th to 16th century, 8 నుంచి 16వ శతాబ్దం వరకు కూడా హిందూ రాజులు పరిపాలించడం వల్ల దేవాలయంలో స్వామి వారికి ఎటువంటి పూజలు కూడా ఇబ్బంది లేకుండా జరిగాయి. ఇప్పుడు ఏంటంటే మొఘలు రావడం, యుద్ధాలు చేసి మొఘళ్ళు సంపదలన్నీ, దేవాలయ సంపదలంతటినీ దోసుకెళ్ళిపోతున్నారని చెప్పి స్వామివారి విగ్రహాన్ని ఒక వెండి బాక్స్ లో, అంటే ఒక వెండి పెట్టెలో పెట్టి ఈ పుష్కరంలో అయితే దాచారంట. ఆ తర్వాత ఏంటంటే యుద్ధాలు ముగిశాయి, అంతా బానే ఉంది, విగ్రహాన్ని ప్రతిష్ఠిద్దాం అని చెప్పి వెతికితే అనంత పుష్కరంలో ఎక్కడ కూడా ఈ విగ్రహం జాడగానే బాక్స్ జాడ కూడా తెలియలేదు. సరే అని చెప్పి వేరే ఒక విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించిన 40 సంవత్సరాల తర్వాత 1709లో పుష్కరంలో నీళ్లు మొత్తం అడుగంటిపోయి విగ్రహం అయితే బయటపడింది. అప్పటి నుంచి 40 ఇయర్స్ ఒకసారి బయట తీసి 48 డేస్ పాటు, అంటే 48 రోజుల పాటు విగ్రహంకి ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరిపి తిరిగి అదే పుష్కరిణిలో ఉంచుతారంట. లాస్ట్ గా అయితే మనకి June 28, 2019 లో ఈ ఉత్సవాలు జరిగాయండి. విగ్రహాన్ని బయటికి తీసి ఉత్సవాలు జరిపారు. నెక్స్ట్ మనకి 2059 లో మాత్రమే బయటికి తీస్తారు. అప్పటి వరకు ఎవరైనా ఉంటే మాత్రం దర్శించుకోండి. ఈ దేవాలయంలో ఇంకొక విశిష్టత ఉందండి. మీకు తెలిసే ఉండొచ్చు మాక్సిమం. శ్రీ అరసవిల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా అరసవిల్లిలో అయితే ఉంది. ప్రతి సంవత్సరం వచ్చే రథసప్తమి నాడు సూర్యనారాయణ స్వామి వారిని సూర్యకిరణాలు పాదాలను తాకుతాయి. అదే విధంగా ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమికి 15వ రోజు స్వామివారి పాదాలను సూర్యకిరణాలు అయితే తాకుతాయంట. ఇది ఒక ప్రత్యేకమైన విషయం కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ.
అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే ఇక్కడ నాగం ప్రతిమలు అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి నాగ ప్రతిమలు. చూడడానికి కూడా
చాలా ఏళ్ళ నాటివని. చూడండి, ఇక్కడ ఏవో రాళ్ళు అయితే ఇలా పేర్చారు, నాకు ఎందుకో తెలియదు, బట్ ఏంటంటే ఇలా పేర్చి ఉంచారు. ఇదండి ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయం యొక్క విశిష్టత, చరిత్ర మొత్తం కూడా చెప్పాను. ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరు కామెంట్లోనైతే మెన్షన్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా నాకు తెలియంది మిస్ చేసి ఉంటే మాత్రం మీరు కామెంట్లో చెప్పండి. ఇక్కడితో మన కాంచీపుర ప్రయాణం అయితే ముగిసిందండి. వీడియో అని చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నేను మీ Vamsi Indian traveller. Thank you, bye bye, జై హింద్.